హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మానస ప్రియదర్శిని. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న పూజ జరిగిందండి. ఐదు రకాల నైవేద్యాలతో అమ్మవారికి పెట్టేసి పూజ చేసిందనమాట. సో మమ్మల్ని అందరినీ కూడా భోజనానికి పిలిస్తే సరే అని చెప్పేసి మేము భోజనానికి వెళ్ళామన్నమాట. ఏంటో చూద్దామా? రండి రండి చూపిస్తా. చూసే ముందు లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా? పదండి. వావ్, చూసిరా ఈరోజు ఏమేమి వంటలు చేసిర్రు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఈరోజు చిన్న పూజ జరిగింది కదా, అడుగుదాం. ఇదేం మమ్మీ?
సేమియా పాయసము,
సేమియా పాయసము,
పరమన్నము, అది దద్దోజనము,
దద్దోజనము, రవ్వ కేసరి,
రవ్వ కేసరి, పర పరమాన్నము బెల్లంతో, ఆలుగడ్డ టమాటా, పప్పు పాలకూర, పప్పు మామిడికాయ, పులిహోర,
పరమాన్నమా, బెల్లంతో చేసినవా, ఆలుగడ్డ టమాటా. ఇది ఏ పప్పు? పాలకూరనా? మామిడికాయ వేసినవా? ఎండాకాలం ఈరోజు. ఇది పులిహోర చింతపండా నిమ్మకాయనా?
మామిడికాయ పులిహోర,
మామిడికాయ పులిహోర. వావ్, ఇది
ఇది మామిడికాయ పచ్చడి, గీరి,
ఆహా గీరింది మామిడికాయ పచ్చడి సూపర్గా ఉంటుంది.
టమాటా పచ్చడి,
చూసిరా ఎంత బాగుందో. ఇక టమాటా చట్నీ, వీటి మొహం చూసిరా ఎంత బాగుందో.
టమాటా చట్నీ, బూరెలు.
నాకైతే ఈ పచ్చడి బాగా కనిపిస్తుంది, తినాలి ఇప్పుడు. ఇయర్ ఫస్ట్ టైం తినడం మామిడికాయ పచ్చడి, గీరితో చేస్తారు కదా గీరి. ఇక నెక్స్ట్ అన్నం. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి. చూసారా ఈరోజు మూడు రకాల స్వీట్స్, నాలుగు రకాల హాట్స్ తోటి నా లంచ్ అదుర్స్ అనమాట. దీని షార్ట్ వీడియో కూడా పెట్టాను, లింక్ చూడండి, అందులో ఉంటుంది. చూసారు కదా ఇవన్నిటితో సేమియా పాయసము, దద్దోజనము, ఆలుగడ్డ టమాటా, తర్వాత పప్పు పా పాలకూర, పులిహోర, మామిడికాయ మామిడికాయ పచ్చడి, తర్వాత పరమాన్నము, సీరా, టమాటా చట్నీ, ఇవన్నిటితో కలగలిపి. ఇంకా నా ఇస్త్రాకులో పెరుగు లేదు, పాపడాలు లేవండి, అవి తర్వాత వేసుకున్నాను, సో అవి మీకు కనిపించలేదు. మరి ఇలా మీరు పప్పుతో మంచిగా తురిమిన మామిడికాయ పచ్చడి కలుపుకొని ఎంతమంది తింటారు చెప్పండి ఆ విధంగా. మరి నెయ్యి పప్పు అలా పచ్చడి తురిమినటువంటి మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది మజా. మరి ఎంతమంది ఇలా తింటారో నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మరి వీడియో ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్తారు కదా. Like and share, subscribe please.